హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే ఇది healthy గా ఉండే ప్రోటీన్ మిల్క్ పౌడరు ఇంట్లోనే చేశాను. చాలా healthy గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ప్రోటీన్ ఫుడ్ బాగా ఇవి ప్రోటీన్ రిచ్ ఉండేలాగా పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా తినచ్చు, అదే తాగొచ్చు. ఇది కూల్గా తిన్న కూల్గా తాగినా ప్లస్ వేడిగా తాగినా బాగుంటుంది. మిల్క్లో మనకి సమ్మర్లో కూల్గా తాగుతూ ఉంటాం కదా, అలా కూడా తాగొచ్చు. పిల్లల కోసము వాళ్ళు ఎలా అయినా తాగేలాగా చేయగలగాలి కదా. వేడిగా మనం తాగొచ్చు, కూల్గా పిల్లలకి ఇవ్వచ్చు. ఎవరి ఇష్టాన్ని బట్టి అలా ఇవ్వచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ప్రోటీన్ రిచ్ మిల్క్ అనమాట. మిల్క్ పౌడరు ఇంట్లో చేశాను హార్లిక్స్ లానే. మీరు ట్రై చేయండి. ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఇవి లేని వాళ్ళు తెచ్చుకొని ట్రై చేయండి, ఉన్నవాళ్ళు ట్రై చేయండి. ఇదిగోండి గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు, కిస్మిస్, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇవేమీ లేని వాళ్ళైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఉన్నా సరిపోతుంది. డేట్స్ కూడా ఒక రెండు ఉంటే సరిపోతాయి. నా దగ్గర ప్రస్తుతానికి ఒక్కటే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ ముందుగా వేసుకొని డేట్స్, కిస్మిస్, ఓట్స్ మాత్రం ఫ్రై చేయట్లేదు. మిగిలిన సీడ్స్ మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు ఇవన్నీ కలిపి లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. పెనం అదే ప్యాన్ హీట్ అయ్యేంత వరకు హైలో పెట్టేసుకొని ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే అవి చక్కగా ఫ్రై అయిపోతాయి. అవి ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారబెట్టేసుకొని ఇంకా మిక్సీలో ఏమేమి వేసుకొని పట్టాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. అలా వేసి పట్టుకొని డైలీ రోజు ఒక్కొక్క పిల్లలకైతే ఒక టూ స్పూన్స్ వేయచ్చు, పెద్దవాళ్ళమైతే వన్ అండ్ హాఫ్ లేకపోతే వన్ స్పూను వేసుకొని చక్కగా అదే పాలల్లో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళకు కూడా ఇది మంచి యూజ్ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ బాగుంటుంది. హెల్త్, టేస్ట్ రెండు. ఇవి ముందుగా అయితే పప్పులన్నీ వేసుకున్నాను, వాటితో పాటు ఓట్స్ కూడా వేసుకున్నాను. మనం ముందే కిస్మిస్, ఈ డేట్స్ వేసామంటే ఇవి నలగవు కాబట్టి ముందు అవి పౌడర్ చేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఇది ఈ ఖర్జూరంని కూడా వేసుకొని, మీ దగ్గర ఇంకా రెండు ఉన్నా పర్వాలేదు ఖర్జూరము, నా దగ్గర ప్రస్తుతానికి ఒకటే ఉంది. కిస్మిస్ కూడా వేసేసుకొని అన్నీ ఒక ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. మనకి డైలీ తాగితే ఒక వన్ వీక్ దాకా వస్తుంది ఈ పౌడరు, వన్ వన్ స్పూన్ లెక్క అయితే.
ఆహ్, పిల్లలు కొంతమంది పాలు తాగని వాళ్ళు, ఫుడ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా! చిన్న పిల్లలు. అలాంటి వాళ్ళకు కూడా ఇవి బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. బు ఫ్లేవర్ కోసము వాళ్ళకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేను బూస్ట్ వేసుకుంటున్నాను దీంట్లో. ఇది మొత్తం పౌడర్ అయిన తర్వాత Boost two packets five rupees ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాను. దాని ప్లేస్లో మీరు హార్లిక్స్ అయినా వేసుకోవచ్చు, ఏ ప ఏదైనా పర్వాలేదు, ఏ పౌడర్ అయినా వేసుకొని చక్కగా మెత్తగా పౌడర్ చేసి పెట్టేసుకొని ఇంకా ఈ పౌడర్ని మీరు ఈ పౌడర్ పాలల్లో మిక్స్ చేసుకునేటప్పుడు బెల్లమైనా వాడుకో, ఈ పౌడర్ పట్టేటప్పుడైనా బెల్లం వేసుకోండి, లేకపోతే మనం పాలల్లో మిక్స్ చేసుకునేటప్పుడైనా బెల్లం వేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. నేను షుగర్ వేసాను ప్రస్తుతానికి, బెల్లం అవైలబుల్గా లేదు కాబట్టి. మీరు బెల్లం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ కూడా ఉట్టిగానే తినేయచ్చు, అంత బాగుంటుంది. మనం హార్లిక్స్ బూస్ట్ తింటూ ఉంటాం కదా, అలానే తినేయచ్చు అనమాట. నేను పాలల్లో మిక్స్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో కన్సిస్టెన్సీ మీకు క్లియర్గా. ఇలాంటివి ఇంట్లోనే చేసి పెడితే మనం బయట కొనే బదులు ప్రోటీన్ డ్రింక్స్, అదే ఇది మిల్క్ షేక్ లాగా కూడా ఉంటుంది టేస్టు, అలా కూడా ట్రై చేయండి ఇంట్లోనే ఈజీగా టేస్టీగా. ఓకేనా? నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను నా కోసము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇది ఇదే నాకు. ఇంకా వేడి పాలల్లో మిక్స్ చేసుకుంటున్నాను నేనైతే. ఒక మనకి పావు లీటర్ కంటే తక్కువ పడుతుంది కదా వన్ గ్లాస్ అంటే. మీకు ఈ ఇన్ని తాగితే మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొచ్చు, అంటే బ్రేక్ఫాస్ట్ తినకుండా ఈ పాలు తాగి ఇంకా అలా ఉండొచ్చు ఒక పూట, ఇబ్బంది. నేను చెప్పాను కదా బెల్లం అవైలబుల్గా లేదని చెప్పి, మీరు పౌడర్లో మిక్స్ చేసుకొని పట్టుకోవచ్చు, బెల్లం కానీ పంచదార కానీ పట్టుకొని ఇలా పాలల్లో మిక్స్ చేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తాగొచ్చు అనమాట. ఇదిగోండి చక్కగా మిక్స్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది, రెండు బాగుంటాయి టేస్ట్ హెల్త్. ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ట్రై చేశాక ఇప్పుడు వేడి పాలల్లో చూశారు కదా, ఇప్పుడు చల్లగా ఎలా తాగాలో కూడా చూపిస్తాను. ఈ సమ్మర్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చల్లగా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలా కూడా ఇవ్వండి. ప్రోటీన్ డ్రింక్ సూపర్ హిట్గా ఉంటుంది. అది కూడా మిల్క్లో ఇస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని, మనకి ఐస్ క్యూబ్స్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి కదా ఇంట్లో, ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఇంకా పిల్లలకు కాబట్టి ఒక టూ స్పూన్స్ దాకా వేసాను. వేసేసుకొని దానిలో పంచదార కూడా వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను, ఎక్కువగా అవసరం లేదు.
వేసుకొని ఇంకా చల్ల ఫ్రిడ్జ్లో పెట్టిన పాలే వేస్తున్నాను. ఇంకా వేడి పెట్టనవసరం లేదు. పిల్లలకి అదే చల్లగా తాగాలి అనుకున్న వాళ్ళ కోసము చల్లటి పాలే ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకొని వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని అప్పటికప్పుడు తాగేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా? నచ్చితే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. నా ఛానల్లో మరిన్ని వీడియోస్ చూడాలనుకున్నా చూడాలనుకున్నా ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.